అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లికి నలభై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రకృతి ప్రేమికుల స్వర్గధామం గుడిసెకొండ. ఎత్తైన కొండలపై విశాలమైన స్థలం, కొండల చుట్టూ పచ్చదనంతో నిండిన లోయలు, అదే పేరెన్నికగన్న పర్యాటక ప్రాంతం గుడిసె. ఇక్కడ క్యాంప్ ఫైర్ వేసుకుని సూర్యోదయాన్ని చూడడం వర్ణించలేని గొప్ప అనుభూతి. అలాంటి ఈ ప్రాంతం ట్రెక్కింగ్ చేసే సాహసికులను ఆకట్టుకునేందుకు సిద్ధమవుతోంది. చింతూరు అటవీ డివిజన్ లక్కవరం రేంజ్ మోతుగూడెం పరిధిలోని సుకుమామిడి నుంచి గుడిసెకు అధికారులు ట్రెక్కింగ్ మార్గం అన్వేషించారు. సర్వే చేసి అమలు కోసం అటవీశాఖ ఉన్నతాధికారులకు ప్రతిపాదించారు. అనుమతులు రాగానే చింతూరు మండలం సుకుమామిడి నుంచి మారేడుమిల్లి మండలం గుడిసె వరకు ట్రెక్కింగ్ కోసం ఐదు మీటర్ల వెడల్పుతో మార్గం అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. లక్కవరం అటవీ రేంజ్ ఏడుగురు సభ్యుల బృందం మూడు నెలల కిందట మోతుగూడెం సమీపంలోని సుకుమామిడి పెద్ద గుంపు నుంచి గుడిసెకు ట్రెక్కింగ్ మార్గాన్ని సర్వే చేశారు. ఈ బృందం ఏడు కొండలను పది కిలోమీటర్ల మేర అరవై డిగ్రీలు, రెండు కిలోమీటర్ల మేర తొంభై డిగ్రీల కోణంలో ఎక్కారు. ఇందుకు ఏడు గంటల సమయం పట్టింది. ఇక్కడి కొండలు సముద్ర మట్టానికి పన్నెండు వందల అడుగుల ఎత్తులో ఉండడంతో ఇంత సమయం తీసుకుంది. ఇలాంటి పరిస్థితులు ట్రెక్కింగ్ చేసే వారిని ఉత్సాహపరుస్తాయని అధికారులు చెబుతున్నారు. ప్రస్తుతం మోతుగూడెం నుంచి గుడిసెకు వాహనాలపై చేరాలంటే వంద కిలోమీటర్ల మేర ప్రయాణించాల్సి వస్తుంది. అదే ట్రెక్కింగ్కు అనుమతులు వస్తే పర్యాటకులు తూర్పు కనుమలను సరికొత్తగా చూడొచ్చని ఈ ప్రయత్నం చేస్తున్నారు. ట్రెక్కింగ్ చేసే పర్యాటకుల నుంచి కొంత రుసుము తీసుకుని భోజనం, ఫైర్ క్యాంపింగ్, గైడ్ వంటి ఏర్పాట్లు చేయనున్నట్లు ప్రతిపాదనలు సిద్ధం చేశారు. గుడిసె అనే పేరు తొలిసారి వినగానే అందరికీ ఏమనిపిస్తుందంటే, గుడిసె అంటే గడ్డి ఇల్లు కదా, దానిని అందరూ చూడడమేంటి అని. కానీ ఇక్కడ గుడిసె అంటే ఒక ప్రఖ్యాతిగాంచిన ప్రకృతి లెక్కించిన పర్యాటక స్థలం. ఫిబ్రవరి నుంచి సెప్టెంబర్ వరకు గుడిసెకు వెళ్లడానికి అనువైన సమయం. పుల్లంగి పంచాయతీ పరిధిలో ఉండే గుడిసె గ్రామానికి సమీపంలో కొండలపై భూభాగం చదునుగా ఉండడం, ఏపుగా పెరిగిన గడ్డితో విశాలమైన గ్రాస్ ల్యాండ్ అందంగా కనిపించడంతో పర్యాటకులను ఆకర్షించింది.
ఏటవాలు కొండల నుంచి లోయల్లోకి చూడడం, వంపులు తిరిగిన కొండల్లో ప్రయాణాలు, అందమైన సూర్యోదయం, సూర్యాస్తమయాల కోసం గుడిసె ప్రాంతానికి తరలివస్తున్నట్లు పర్యాటకులు చెబుతున్నారు. ఆ మలుపు తిరిగితే గుడిసె ప్రవేశం. గుడిసందం పచ్చగ మెరియగా ఆతృత ఆనందమవదా అన్నట్లు ఆరంభమయ్యాయి గుడిసె గుసగుసలు. గడ్డి గడ్డి గడ్డి. మా రథం వెళుతున్న దారికి ఇటు చూసిన గడ్డి. వందల ఎకరాల్లో పెద్ద తివాచీ పరిచినట్లుగా గడ్డి. కనిపిస్తున్న కొండంతా గడ్డే. పైన ఆకాశం, కింద గడ్డి. వందల ఎకరాల్లో పెద్ద చెట్లు ఎక్కడా కనిపించకుండా అంత విశాలమైన ప్రదేశం కనిపిస్తుంటే మనసు వేస్తున్న గెంతులేమిటో అర్థం కావడం లేదు. మేం వెళ్ళే టైం అలాంటిది కాబట్టి మరో జీవి కనిపించడం లేదు అనుకుంటుంటే ఈ రాజ్యం నాది అన్నట్లు కనిపించాడు భైరవ. తొలిసారి గడ్డి కూడా అందంగా ఉంటుందని తెలిసింది గుడిసెను చూస్తే. ఇదే గుడిసె తీస్తున్నామో చూస్తున్నామో అర్థం కావడం లేదు మా పరిస్థితి. రెండు కళ్ళు చాలడం లేదు. ఎంత పెద్ద కొండైనా ఇంత చిన్న కెమెరాకు లోకువే కదా. కానీ ఎంత దగ్గరగా చూస్తుంటే మా కెమెరా సరిపోవడం లేదనిపించింది. అందుకే రథమెక్కేశా.
ఈ గడ్డి ప్రారంభ దశలో ఉందంట. ఇది ఇంకా పొడవు పెరిగి గుడిసె అందానికి నగిషీలు దిద్దుతుంది. మరికొంతకాలానికి ఆకుపచ్చదనం అంతా పోయి పసుపచ్చ రంగులోకి గడ్డి మారుతుంది. అప్పుడు గుడిసె అందం వేరే లెవెల్ అన్నమాట.
మొక్క స్థాయిలోనే ఉంది. ఇంకా ఈ పెద్దగా పెరిగితే ఇది ఎంత ఉంది కదా, ఇంత పెరుగు, అంత పెరిగితే ఇంకా మనుషులు కనిపించే పరిస్థితి కనిపిస్తుంది. గుడిసె ప్రాంతానికి రావాలి. గడ్డి తప్ప ఇంకేమీ కనిపించ కనిపించిన ప్లేసు, చెట్టు ఎక్కడా కనిపించిన ప్లేసు ఈ గుడిసె. సో ప్రకృతిని ఇష్టపడే వాళ్ళు హాయిగా ప్రశాంతంగా గాలి పీల్చుకోవడానికి గాలి పీల్చుకోవడానికి ఇక్కడ రావాలి. ఎందుకు గాలి పీల్చుకోవాలంటే మనం సాధారణంగా ఆక్సిజన్ కరువు అయిపోతుంది, తక్కువ అయిపోతుంది, ఆక్సిజన్లో ఆ ప్యూరిటీ అనేది తగ్గిపోతుంది. కానీ మనం సాధారణంగా అంటే ఎత్తైన ప్రాంతానికి వెళుతున్న కొద్దీ ఏమవుతుందంటే ఆక్సిజన్ లెవెల్ తగ్గుతుంది. కానీ ఇక్కడికి వస్తే ఉంటుందండి, చక్కగా గుండె నిండా గాలి పీల్చుకోవచ్చు.
అయితే సహజ సిద్ధమైన వాతావరణానికి సమస్య వస్తుంది. ప్లాస్టిక్ వ్యర్థాలు ఇష్టారాజ్యంగా వాడేస్తున్నారు. దూరం నుంచి చూస్తే రంగురంగులు చీరలు కట్టి గిరిజన స్త్రీలు వ్యవసాయం చేస్తున్నట్టుగా కనిపించింది. కానీ ఇక్కడికి వచ్చే పర్యాటకులు, యువకులు ప్లాస్టిక్ వ్యర్థాలను, బాటిళ్లను, గాజు సీసాలను ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నారు. కాబట్టి అలా పడేయకూడదని చెప్పేసి ప్రభుత్వం ఏర్పాటు చేసిన చెత్త కుండీలు ఇవి. గ్రాస్ ల్యాండ్ అంతా పచ్చగా ఉంటుంది కదా, మళ్ళీ ఈ చెత్త కుండీలు ఎక్కడ కనిపించకుండా పోతాయేమోనని వీటికి రకరకాల రంగులు వేశారు. పదేళ్ల క్రితం వరకు గుడిసె అంటే ఎవరికీ తెలియదు. కానీ ఇప్పుడు దారి బాగులేకున్నా, ఇక్కడేమీ సదుపాయాలు లేకున్నా థ్రిల్లింగ్ ట్రిప్స్ను ఇష్టపడే వాళ్ళు, ప్రకృతి ప్రేమికులు భారీ సంఖ్యలో వచ్చేస్తున్నారు. గుడిసె అంటే గుడిసె ఒక్కటే కాదు, మారేడుమిల్లి పరిసరాల్లో అనేక పర్యాటక స్థలాలు ఉంటాయి కాబట్టి అవన్నీ చూస్తూ గుడిసెను అధిరోహిస్తున్నారు. గుడిసెకి సాయంత్రం సూర్యాస్తమయంలో చేరుకుని రాత్రంతా అక్కడే గడపడంలో ఆనందం ఉంటుంది. అందుకే శనివారం సాయంత్రాలు గుడిసె ప్రాంతం వేలాది మందితో కళకళ్లాడుతుంది. క్యాంప్ ఫైర్లు, మ్యూజిక్ హోరుతూ మారుమ్రోగుతుంది. వందల వాహనాలు రద్దీ ఉంటుంది. సిగ్నల్ ఉండదు, కరెంటు ఏమీ ఉండదు. మారేడుమిల్లి నుంచి టెంటలు, భోజనాలు తీసుకెళ్లి రాత్రి అక్కడ గడుపుతారు. గుడిసెకు దరిదాపుల్లో షాపులు గానీ రెస్టారెంట్లు గానీ ఉండవు. చివరకు క్యాంప్ ఫైర్ చేసుకోవాలన్న కట్టెలు దొరకవు. ఎందుకంటే అది అడవి కాదు. కనుచూపు మేర ఒక్క మొక్క కూడా కనిపించదు, గడ్డి తప్ప.
అందుకే మారేడుమిల్లి నుంచి కట్టెలు కొనుక్కుని వెళ్తారు. ఎక్కువగా వర్షం పడుతుంటుంది. పట్టణ ప్రాంతాల్లో చాలామంది రోజువారీ జీవితాలతో అలసిపోయి ఉంటారు. అలాంటి వారికి గుడిసె కొండలు కావాల్సినంత ఉపశమనంగా ఉన్నాయి అని స్థానికంగా ట్రావెల్ సంస్థను నడిపే వెంకటేశ్వరరావు గారు చెబుతున్నారు. మారేడుమిల్లి కేంద్రంగా క్యాంపింగ్ ఏర్పాట్లతో పాటు ట్రావెల్స్, ఫుడ్ సహా పర్యాటకులకు అన్ని అందించే సంస్థను వెంకటేశ్వరరావు గారు నిర్వహిస్తున్నారు. గుడిసె గురించి అప్డేట్స్ తెలియాలన్నా, ఇబ్బంది పడకుండా టూర్ ఎంజాయ్ చేయాలన్నా స్థానికులమైన తమకు ముందుగా ఫోన్ చేసి అడిగితే బెటర్ అని చెప్పారు. డిస్క్రిప్షన్లో వెంకటేశ్వరరావు గారి నెంబర్ ఉంటుంది. గుడిసె వెళ్లే వాళ్ళు ఆయనతో మాట్లాడొచ్చు. ఇంత నిర్మానుష్య ప్రదేశంలో ఒకే ఒక వ్యక్తి కత్తి పట్టుకుని ఒంటరిగా వెళుతుండడం ఆశ్చర్యం అనిపించింది. పరాయి రాష్ట్రంలో పరాయి భాషతో విసిగి వేసారే సమయంలో ఒక్క తెలుగు మాట వినిపిస్తే ఎలా ఉంటుందో ఆ ప్రాంతంలో ఆ యువకుడిని చూడగానే మాకు అలాగే అనిపించింది.
మరి
గిరిజన వైద్యుడి అవసరం ఎలా ఉంటుందో మన ఛానల్లో గతంలో ఒంటరి వైద్యుడు అనే కథనంలో చూపించాం. వైద్యుడి కోసం ఒకే మనిషి అంత దూరం నుంచి కొండలెక్కి ఇక్కడికి వచ్చాడు. మనం ఇంతకుముందు లోయల్లో నెమళ్లపల్లి అనే గుడిసెపల్లి కథనం వేశాం కదా, అక్కడికి వెళ్ళాడు. మీరు పుష్ప సినిమాలో వంపుల రోడ్డు చూశారు కదా, ఆ వంపుల రోడ్డు ఇదే. వాస్తవానికి శేషాచలం కొండల్లోని సినిమా అంతా కూడాను ఆ రోడ్డు మాత్రం ఇక్కడ గుడిసెను చూపించారు. దీనికి దానికి సంబంధం లేదు, కానీ ప్రేక్షకులను అలరించడానికి సుకుమార్ ఆ తెలివి ఉపయోగించారు. మేం వచ్చే దారిలో కాకుండా అడ్డదారిలో ఒక్కడే మళ్లీ నడిచిపోతుంటే ఆశ్చర్యపోవడం మా వంతైంది. పుల్లంగి పంచాయతీ పరిధిలో ఉండే గుడిసె గ్రామానికి సమీపంలో కొండలపై భూభాగం చదునుగా ఉండడం, ఏపుగా పెరిగిన గడ్డితో విశాలమైన గ్రాస్ ల్యాండ్ అందంగా కనిపించడంతో పర్యాటకులను ఆకర్షించింది. అదృష్టం బాగుండి కొన్నిసార్లు తెల్లని మేఘాలు మీ ఒళ్ళోకి చాడుకుంటాయి. పక్కనే తెల్లావులు గడ్డి మేస్తున్నట్లుగా కనిపిస్తుంటాయి. అంతెత్తు నుంచి సూర్యోదయం, సూర్యాస్తమయం అద్భుతంగా ఉంటాయి. మారేడుమిల్లి పర్యాటకులు ఎక్కువగా బ్యాంబూ చికెన్ తినడానికి ఇష్టపడతారు. గుడిసె జలపాతం కూడా పర్యాటకులను విశేషంగా ఆకర్షిస్తుంది. మీరు తీసుకెళ్లే ఫోర్ వీలర్ మధ్యలో ఎక్కడైనా ఆగిపోతే చచ్చే చావే. అన్ని జాగ్రత్తలు తీసుకుని రిస్క్ అయినా తట్టుకుంటాం అనుకునేవాళ్ళు, థ్రిల్లింగ్ను ఇష్టపడేవాళ్ళు అడుగు ముందుకేయొచ్చు.
ఇదంతా గుడిసె ప్రాంతం. ఎటు చూసినా కొండలే. ఎన్ని కొండలు ఉంటాయని లెక్క పెట్టలేనన్ని కొండలు కనిపిస్తున్నాయి ఇక్కడ. చుట్టూ లెక్క పెట్టలేనన్ని కొండలు కనిపిస్తున్నాయి. మీరు ఈ మధ్యలో చూస్తే గోదారమ్మ కూడా కనిపిస్తోంది. ఆ కొండల మధ్య నుంచి గోదారమ్మ కనిపిస్తుంది. చూసారా, అక్కడ తెల్లగా కనిపిస్తుంది కదా, అది గోదావరి. అక్కడ మనం ఒక పది గుడిసెలు చూసాం కదా. గుడిసెలో గుడిసె అనే ఈ ఊర్లో ఉన్న ఆ పది గుడిసెలతో పాటు ఇక్కడ కూడాను ఒక పది గుడిసెలు కనిపిస్తున్నాయి. ఈ ప్రాంతానికి వెళ్ళడానికి మాత్రం దారి కనిపించడం లేదు. మరి ఆ లోపల నుంచి దారి ఉందేమో మనకు తెలియదు. కానీ ఇంకా మీరు జాగ్రత్తగా గమనిస్తే ఇక్కడ బాగా సౌండ్ వస్తుంది. గాలి సౌండ్ కాకుండా ఇంకేదో ఇంకేదో సౌండ్ వస్తుందని చెప్పేసి అనిపించింది. చూస్తే మీకు ఈ చెట్లు కనిపిస్తున్నాయి కదా, ఈ చెట్లు కనిపిస్తున్నాయి కదా, ఆ చెట్ల మధ్య నుంచి ఒక వాటర్ ఫాల్స్ వస్తుంది. దూరం నుంచి చూస్తే చిన్న దారగా కనిపిస్తుంది. అది ఆ వాటర్ ఫాల్స్, ఆ జలపాతం హోరు వినిపించింది. దాని తర్వాత అక్కడ ఏంట సౌండ్ అని చూస్తే అక్కడ జలపాతం కనిపించింది.
కొత్త ప్రపంచపు కథనాల కోసం ఇప్పుడే విలేజ్ వ్యాన్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడే ఛానల్ని ఫాలో అవుతూ ఏ ఒక్క వీడియో కూడా వదలకుండా చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేయని నా ప్రియమైన మిత్రులు వెంటనే సబ్స్క్రైబ్ చేస్తారని నమ్ముతున్నాను. కథనాలపై, ఛానల్పై మీ అభిప్రాయాలను వెంటనే కామెంట్ చేయండి. ధన్యవాదాలు.